క్రిస్టోఫర్ కొలంబస్ ని ఇండియా ఎక్కడుందో తెలుసుకోవాలనేసి. వావ్, ఇక్కడ నుంచి వ్యూ అయితే అసలు అద్దిరిపోయింది. కిస్ ఆఫ్ ఫ్రీడమ్ అని పిలుస్తారు.
మాది ఇండియాలో తూర్పుగోదావరి సైడ్ అని ఉప్పాడ దగ్గర.
హలో ఎవ్రీవన్, హోప్ అందరూ బాగున్నారు అనుకుంటాను. And welcome to Barcelona. Art, history, summer vibes, చాలా స్టోరీస్ ఉన్నాయి. Most of the famous place అని కూడా ఈ వీడియోలో కవర్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. Barcelona అయితే spain లోనే సెకండ్ లార్జెస్ట్ సిటీ అని చెప్పుకోవచ్చు. spain లో అఫీషియల్ గా యూరోస్ యూస్ చేస్తారు. అండ్ Barcelona కాటలోనియా ఏరియాలోకి వస్తుంది కాబట్టి కాటలాన్ అండ్ ఆల్సో స్పానిష్ మాట్లాడతారు అనమాట, అఫీషియల్ లాంగ్వేజెస్. నా ప్రీవియస్ వీడియోస్ లో రోమన్ ఎంపైర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. Barcelona కూడా ఫస్ట్ అండ్ సెకండ్ సెంచరీలో రోమన్ ఎంపైర్ రూల్ చేశారు. అప్పట్లో రోమన్ ఎంపైర్స్ అయితే బార్సినో అని పిలిచేవారు అనమాట. నేనైతే బార్సిలోనాకి ఆల్మోస్ట్ ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ విజిట్ చేశాను. Most of the main monuments అన్ని కూడా విజిట్ చేశాను. జనాలు చూడండి ఎంత మంది ఉన్నారో, ఫుల్ బిజీగా ఉంది ఈ ప్లేస్ అయితే. వావ్, ఇదైతే Barcelona కెథడ్రల్ అని పిలుస్తారు. నియో గోతిక్ స్టైల్లో కన్స్ట్రక్ట్ చేశారు. అంటే మల్టిపుల్ టైమ్స్ రెనోవేట్ చేశారు. లోపల అయితే ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉంటది. ఇదైతే వెరీ ఫేమస్ ఐకానిక్ బిల్డింగ్ అనే చెప్పుకోవచ్చు. మోస్ట్లీ చాలా పాత బిల్డింగ్స్ ఉంటాయి అండ్ ఇప్పటికి కూడా ప్రిజర్వ్ చేస్తున్నాయి అన్నమాట. ఈ ఇంట్రెస్టింగ్ బ్రిడ్జ్ అయితే బిషప్స్ బ్రిడ్జ్ అని పిలుస్తారు. 1928 లో కన్స్ట్రక్ట్ చేశారు. అమ్మాయి కనిపిస్తుంది కదా, రివర్స్ చూసుకొని వెళ్తుంది. కర్స్ ఉంటదంట అక్కడ, పైన స్కల్ ఒకటి ఉంది. దాన్ని రివర్స్ నుంచి చూసుకొని ఆ ఎండింగ్ వరకు వాక్ చేయాలంట. ఓల్డ్ గాథిక్ కర్స్ స్టోరీస్. ప్రస్తుతానికి అయితే గాథిక్ క్వార్టర్స్ లో నడుస్తున్నాను. క్వైట్ రీసెంట్ గా ఇక్కడైతే ఒలింపిక్స్ జరిగాయి. అప్పటి వరకు కూడా ఇక్కడ బ్రోతల్స్, అసలు ఓల్డ్ స్లమ్ ఏరియాస్ అన్ని ఉండేవంట. ఓన్లీ ఒలింపిక్స్ కి కంప్లీట్ గా అవన్నీ రెనోవేట్ చేశారు. అంటే బ్రోతల్స్ అవన్నీ కూడా తీసేశారు. అండ్ ఆల్సో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే బార్సిలోనాలో బీచ్ కూడా ఆర్టిఫిషియల్ బీచ్ కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఆల్సో శాండ్ అయితే ఈజిప్ట్ నుంచి తీసుకొచ్చారంట. ఓల్డ్ జూయిష్ క్వార్టర్ లో ఉన్నాం. ఈ బిల్డింగ్స్ అన్ని కూడా very old buildings, restaurants, cafes అన్ని నడుపుతున్నారు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ జూయిష్ క్వార్టర్ లో ఎక్కువ మంది ఎవరు ఉండట్లేదు. మోస్ట్లీ అందరూ మైగ్రేట్ అయిపోయారు. లోకల్ పీపుల్ ఉంటారు, జూయిష్ పాపులేషన్ అయితే ఎవరు లేరు. కాటలోనియాకి 1714 లో ఫ్రీడమ్ వచ్చింది. 300 ఇయర్స్ తర్వాత ఆ ఫ్రీడమ్ ని రిప్రజెంట్ చేస్తూ దీని అయితే క్రియేట్ చేశారు. కిస్ ఆఫ్ ఫ్రీడమ్ అని పిలుస్తారు. కాటలోనియా ఫ్రీడమ్ ని రిప్రజెంట్ చేస్తూ 4000 లోకల్ పీపుల్ వి పిక్చర్స్ యూస్ చేసి ఈ పిక్చర్ అయితే క్రియేట్ చేశారు. Modern freedom representation, but individual pictures 4000 people కనిపిస్తారు మనం క్లోజ్ గా చూస్తే. ఇన్స్టాగ్రామ్ లో అండ్ మామూలుగా ఫోన్ లో మాట్లాడుతున్నప్పుడు చాలా మంది నన్ను అడిగారు, అన్న ఏ కంట్రీ నీకు ఇష్టం అనేసి. spain కూడా నాకు one of the best countries, అంటే నాకు పర్సనల్ గా నచ్చింది. ఎందుకంటే ఇక్కడ వైబ్ అండ్ అట్మాస్ఫియర్ బేసికల్లీ నచ్చుతుంది అనమాట నాకు. అందుకనే ఇది కూడా one of the top list లో ఒకటి ఉందని చెప్పుకోవచ్చు నాకు పర్సనల్ గా. Barcelona సిటీ ఆర్కిటెక్చర్ అయితే వండర్ఫుల్ ఉంటది. The great architect Gaudi వల్ల బ్రిటిష్ ఆర్కిటెక్ట్స్ అసోసియేషన్ అయితే దీన్ని ఎక్స్క్లూజివ్ గా ఒక ఇయర్ లో Barcelona ఆర్కిటెక్చర్ ప్రపంచంలోనే టాప్ అనేసి సెలెక్ట్ చేశారు. ప్రస్తుతానికి అయితే ఒక స్క్వేర్ దగ్గర నించున్నాను. ఇదైతే ఓల్డ్ రోమన్ టైమ్స్ లో సెంటర్ పాయింట్ ఆఫ్ Barcelona అనమాట. బాసినో అనేసి ఇంతకు ముందు చూపించాను కదా, నాకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదైతే Barcelona గవర్నమెంట్ బిల్డింగ్. అండ్ ఇటువైపు కనిపిస్తుంది నేషనల్ గవర్నమెంట్ బిల్డింగ్. బార్సిలోనాలో డిఫరెంట్ స్క్వేర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ప్లాసా డెల్ రే అనేసి, అంటే కింగ్స్ ప్లేస్ అనేసి పిలుస్తాం. మీకు ఆపోజిట్ చూపిస్తాం కదా, క్రిస్టోఫర్ కొలంబస్ ని ఇండియా ఎక్కడుందో తెలుసుకోవాలనేసి కింగ్ అయితే ఇక్కడ మ్యాప్స్ డిస్కషన్స్ అయితే జరిగాయంట. And unfortunately rest of the story మనకి తెలుసు. He went to America, kind of discovered America అనే చెప్తారు కదా. క్రిస్టోఫర్ కొలంబస్ స్టోరీస్ తో పాటు ఈ స్క్వేర్ లో చాలా ఎగ్జిక్యూషన్స్ అయితే జరిగాయంట. ఎగ్జిక్యూషన్స్ కూడా డిఫరెంట్ స్టైల్లో ఉండేవి. దానికి ఒక పర్టికులర్ నేమ్ అయితే ఉంది. చేతికి కాలుకి 4 హార్సెస్ ని సెపరేట్ గా కట్టేసి అన్ని ఒకేసారి పరిగెడతాయన్నమాట. అది కైండ్ ఆఫ్ క్రేజీ ఎగ్జిక్యూషన్ అని చెప్పుకోవాలి. నాకు నేర్చుకోవాల్సిన టు do list లో స్పానిష్ కూడా ఒకటి ఎప్పటి నుంచో అసలు పెండింగ్ లో ఉంది. మేబీ 1% అర్థం అవుతుంది. మీరు నేర్చుకుంటే చాలా యూజ్ అవుతుంది. సౌత్ అమెరికా కానీ ఎటువైపు వెళ్ళినా సరే వైడ్లీ యూజ్డ్ లాంగ్వేజ్ అనే చెప్పుకోవచ్చు స్పానిష్ అయితే. ప్రస్తుతానికి అయితే ఓల్డ్ బ్రోతల్స్ స్ట్రీట్స్ లో ఉన్నాను. ఇక్కడైతే అక్కడ స్టాచ్యూ ఒకటి కనిపిస్తుంది కదా, బ్రోతల్ హౌస్ ని చూపిస్తున్నట్టు ఆపోజిట్ ఒక సింబల్స్ ఉండేవంట, ఈజీగా ఐడెంటిఫై చేయడం. హౌస్ కి అయితే ఒక రెడ్ లైట్ పెట్టి ఉంచుతారు. ఓల్డ్ టైమ్స్ లోనే అలాంటి సిగ్నేచర్ సింబల్స్ యూజ్ చేసేవారు. స్ట్రీట్ నుంచి స్ట్రైట్ కి వెళ్తే మనకి ఫేమస్ పాబ్లో పికాసో మ్యూజియం కూడా వస్తుంది. డిప్లొమాట్స్ వస్తారు కదా డిఫరెంట్ కంట్రీ నుంచి, అమెరికా నుంచి ప్రెసిడెంట్స్ అలాంటి వాళ్ళందరూ కూడా ఈ రూటే తీసుకుంటారు. ఆ టైంలో ఈ స్ట్రీట్ మొత్తం కూడా బ్లాక్ చేస్తారు. బోర్న్ నైబర్హుడ్ లో ఉన్నాం. ఇది కూడా వెరీ హ్యాపెనింగ్ స్ట్రీట్స్ అనే చెప్పుకోవచ్చు. రైట్ సైడ్ ఇంతకు ముందు మెన్షన్ చేస్తాం కదా, అటువైపు వెళ్తేనే మనకి పాబ్లో పికాసో మ్యూజియం కూడా వస్తుంది. కొన్ని ప్లేసెస్ నేను ఫస్ట్ టైం 7-8 years back visit చేశాను. అప్పటికి ఇప్పటికి రోడ్స్ రికగ్నైజ్ చేస్తాను కాబట్టి, కానీ రికార్డింగ్స్ లేవు కాబట్టి యాక్యురేట్గా గుర్తులేవు. లక్కీగా ఇప్పుడు రికార్డ్ చేస్తాను కాబట్టి సాలిడ్గా మనకి తర్వాత చూసుకోవాలన్నా ఉంటాయి. బార్సిలోనాలో హ్యాట్ ఎండ ఎక్కువ ఉంది, బట్ అవసరం లేదు కానీ జస్ట్ సూవనీర్ కింద తీసుకుంటాను. 10 euros అంట. Thank you. I'll take this. Where you from?
I'm from India, though.
Okay, which part?
Goa.
Nice. Okay.
Yeah, study here past
Right, okay, part time job here. You know Visakhapatnam?
Visakhapatnam. I visited there.
Right, okay. Wow, మన వీడియోలో నెక్స్ట్ స్టాప్ అయితే బార్సిలోనాలోనే greatest and very iconic landmark Sagrada Familia అని పిలుస్తారు. 1882లో స్టార్ట్ చేశారు. ఫ్యాక్ట్ ఆఫ్ Barcelona చెప్పుకోవాలంటే ఇప్పటికి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. 140 ఇయర్స్ అయింది దీన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి. ఇనీషియల్ గా దీన్ని అయితే నియో గోతిక్ స్టైల్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ 1883లో the most famous architect Antoni Gaudi ఈ కన్స్ట్రక్షన్ ని టేక్ ఓవర్ చేసి ఆయన లైఫ్లో 43 ఇయర్స్ డెడికేటెడ్గా the కన్స్ట్రక్షన్కి స్పెండ్ చేశారంట. అండ్ ఆయన చనిపోయిన తర్వాత కూడా కంప్లీట్ అవ్వలేదు, ఇప్పటికి కూడా కన్స్ట్రక్షన్ అయితే నడుస్తుంది. ఆంటోనీ గౌడి కన్స్ట్రక్షన్ తీసుకున్న తర్వాత కంప్లీట్ గా డిజైన్ అయితే చేంజ్ చేశారు. నేచర్ అండ్ గాడ్ ఇంటిగ్రేట్ అవుతూ ఈ పర్టికులర్ చర్చ్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సరౌండింగ్ చూసినట్టయితే 12 స్పైర్స్ ఉంటాయి. 12 స్పైర్స్ కూడా 12 అపోస్టల్స్ ని రిప్రజెంట్ చేస్తాయి. అండ్ మధ్యలో 4 ఉంటాయి, అవన్నీ కూడా అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి అయితే 4 ఎవాంజలిస్ట్ ని రిప్రజెంట్ చేస్తారు. అండ్ మధ్యలో ఇంకొకటి ఉంది కదా, అదైతే హోలీ వర్జిన్ మేరీని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ సెంటర్ లో ఒకటి చూస్తే the biggest spire ఉంటది, అది డెడికేటెడ్ టు జీసస్ క్రైస్ట్ మాట. ఒక్కొక్క దానికి చాలా మీనింగ్ ఉంది. ఆంటోనీ గౌడి గ్రేటెస్ట్ ఆర్కిటెక్ట్ అనే చెప్పుకోవాలి. ప్రపంచంలో చాలా మంది ఆర్కిటెక్ట్స్ ని ఇన్స్పైర్ చేశారు. అండ్ ఆయన లైఫ్ టైంలో 43 ఇయర్స్ స్పెండ్ చేసిన తర్వాత ఆయనకి అర్థమైంది ఏంటంటే నా లైఫ్ టైంలో ఇది కట్టలేము అనేసి చాలా డిజైన్స్ అయితే వదిలేసి ఆయన చనిపోయారు అనమాట. ప్రస్తుతానికి గ్రేటెస్ట్ Barcelona ఆర్కిటెక్ట్స్ అందరు కూడా దీన్ని ఇప్పటికి కూడా కన్స్ట్రక్ట్ చేస్తారు. హోప్ఫుల్లీ 2026లో దీన్ని అయితే ఓపెన్ చేయొచ్చు. సగ్రాడా ఫ్యామిలీ అయితే Barcelona అండ్ ఆల్సో ప్రపంచంలోనే one of the unique and very famous architecture అనేది చెప్పుకోవచ్చు. రిలీజియన్ పక్కన పెడితే డెఫినెట్ గా ఈ ఆర్కిటెక్చర్ అయితే మనం అప్రిషియేట్ చేయాలి. ఇలాంటి ప్లేసెస్ లో మన పాకెట్స్ కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్న రోడ్స్ లో పిక్ పాకెటింగ్ చాలా ఎక్కువ నడుస్తుంది అనమాట. ఈ రోజు అయితే నాకు వెరీ లిమిటెడ్ టైం ఉంది. అండ్ Barcelona నేను సెకండ్ టైం విజిట్ చేశాను. రైట్ సైడ్ ఏదో మ్యూజిక్ ప్లే చేస్తాను, నా వాయిస్ వినిపిస్తుందో కూడా తెలీదు. Barcelona అయితే నేను సెకండ్ టైం విజిట్ చేశాను. ఫస్ట్ టైం లోపలంతా కవర్ చేశాను. ఓన్లీ థింగ్ ఏంటంటే అప్పటికి యూట్యూబ్ ఛానల్ ఏమీ స్టార్ట్ చేయలేదు. Also early in the morning check చేస్తే ఆల్మోస్ట్ 3 డేస్ వరకు టికెట్స్ అవైలబుల్ లేవు. మీరు సగ్రాడా ఫ్యామిలీ విజిట్ చేయాలంటే మినిమం 2 వీక్స్ ముందు టికెట్స్ అయితే బుక్ చేసుకోండి. సగ్రాడా ఫ్యామిలీ ఆపోజిట్ ఒక చిన్న పాండ్ టైప్లో ఉంటుంది, ఇక్కడ నుంచి వ్యూ బాగుంటుంది. Wow, look at this. Wow, ఇక్కడ నుంచి వ్యూ అయితే అసలు అదిరిపోయింది. కైండ్ ఆఫ్ ఫోటో స్పాట్. అందరు ఇక్కడికి అంటే ఫ్యామిలీస్ వచ్చి సింగిల్ గా కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. అండ్ మనకి కంప్లీట్ కనిపిస్తుంది సగ్రాడా ఫ్యామిలీ టాప్ స్పైర్స్ వరకు. లైఫ్ లో 43 ఇయర్స్ ఈ ఆర్కిటెక్చర్ కి కంప్లీట్ గా డెడికేట్ చేయడం అంటే ఆయన ఆల్మోస్ట్ హాఫ్ లైఫ్ దీని మీద పెట్టారు. పెట్టినందుకు 3 టైమ్స్ అంటే 140 ఇయర్స్ అయినా సరే ఇంకా మనం అప్రిషియేట్ చేస్తాము. ఆశ్చర్యంలా ఉంటది అసలు ఈ కన్స్ట్రక్షన్ అయితే. యూరోప్ నుంచి నాలాగా ఎవరైనా విజిట్ చేస్తే Spain లో వెదర్ అయితే వెరీ హాట్ ఏ ఉంటది. మంచిగా క్యాప్స్ అండ్ వాటర్ అయితే కంపల్సరీ పెట్టుకుంటే బెటర్. లోకల్ పీపుల్ అయితే ఎలాంటి టూరిస్ట్ ప్లేసెస్ కి రారు, బయట నుంచి వచ్చే వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు. గ్రూప్ టూర్స్ కూడా ఉంటాయి, అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి. మీరు సైట్స్లో చూసుకొని బుక్ చేసుకోండి ఏది బెటర్ ఉంది తక్కువ ఉంటే. బార్సిలోనాలో ఏ ప్లేస్కి వెళ్ళినా సరే అసలు వెరీ వైబ్రెంట్ గా ఉంటాయి. Flamenco traditional dance and also bull fight ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా, అలాంటి యూనిక్ కల్చరల్ సూవనీర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్న స్క్వేర్ అయితే బార్సిలోనాలో very famous and very old square అనే చెప్పుకోవచ్చు. పెర్ఫ్యూమ్ అనే మూవీ ఒకటి ఉంది, మూవీలో కొన్ని సీన్స్ అయితే ఇక్కడ షూట్ చేశారు. అండ్ బిల్డింగ్ కింద ఇంతకు ముందు సివిల్ వార్ జరుగుతున్నప్పుడు 2 టైమ్స్ బాంబింగ్ జరిగిందంట. డాట్స్ డ్యామేజ్ అయినవన్నీ కూడా ఇప్పటికి కూడా మనకు కనిపిస్తాయి. ప్రస్తుతానికి బార్సిలోనాలో వెరీ హ్యాపెనింగ్ స్క్వేర్ దగ్గర ఉన్నాం, కాటలోనియా స్క్వేర్ అని పిలుస్తాం. అండ్ ఇక్కడైతే బర్డ్స్ ఫీడింగ్ ఉంది కదా, ఇది very common. Friends and families తో వచ్చి ఇలా టైం పాస్ చేస్తారు. టూరిస్టులు ఎక్కువ ఉంటారు. రైట్ సైడ్ బ్యూటిఫుల్ ఫౌంటైన్స్ కూడా ఉంటాయి. కాటలోనియా స్క్వేర్ దగ్గర ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి మాల్టా వీడియోస్ చేసినప్పటి నుంచి నాకు ఒక సబ్స్క్రైబర్ ఉన్నాడు, శివ. శివ యాక్చువల్లీ డిఫరెంట్ కంట్రీస్ లోని ట్రావెల్ చేసి అంటే కొంచెం సెటిల్ అవడానికి ట్రై చేస్తాడు. ప్రస్తుతానికి Barcelona Spain సిటీలో ఉన్నాడు అనమాట. నన్ను కలవడానికి వచ్చాడు. హలో శివ, ఎలా ఉన్నావు?
Welcome to Barcelona.
So ఏంటి సంగతులు, ఎలా ఉంది Barcelona?
చూడడానికి టూరిస్ట్ ప్లేస్ కాదు, చాలా అందంగా ఉంటుందండి. బట్ ఇక్కడ ఉన్న ఇటు అదే లోకల్ పీపుల్స్ అయితే కొత్త ఏం కాదు, జనాలు కొత్త ఏం కాదు.
పెద్దగా కొత్త ఏం కాదు. ఇండియాలో ఎక్కడి నుంచి?
మాది ఇండియాలో తూర్పుగోదావరి సైడ్ అని ఉప్పాడ దగ్గర.
Barcelona వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది?
Barcelona వచ్చి దాదాపు లేదన్నా ఒక 4 months అవుతుందండి.
ఉందా Barcelona?
బాగుందండి, పర్లేదు,
బాగానే ఉందా? ఇక్కడ సెటిల్ అవ్వాలంటే కొంచెం స్ట్రగుల్ ఉంటుందా ఇనీషియల్ గా?
ఖచ్చితంగా ఉంటుందండి.
ఓకే.
ఒక 2 years ఉంటుంది స్ట్రగ్లింగ్. 2 years తర్వాత కంఫర్ట్ లైఫ్ లీడ్ చేయొచ్చు.
అచ్చా అచ్చా.
వేరే వేరే కంట్రీతో కంపేర్ చేసుకుంటే ఆ 2 years తర్వాత లైఫ్ కంఫర్ట్ ఉంటుంది. మనం చేసుకున్న అంటే మనకి ఎలా కావాలంటే అలా ఉండొచ్చు.
ఇక్కడ జనాలు వెల్కమింగ్ ఉన్నారా లేదంటే తేడాగా చూస్తున్నారా ఏషియన్స్ ని?
ఇక్కడ వచ్చేసరికి మన ఇండియా తరపున ఎక్కువ శాతం పంజాబీస్ బాగా welcome చెప్తారండి. రూమ్ ఒకటి ఉంటే ఫుడ్ అనేది డోకా లేదు.
అచ్చా అచ్చా. రూమ్ ఏదైనా ఉంటే ఫుడ్కి అయితే ప్రాబ్లం ఉండదంట. But rooms A very Barcelona expensive కాబట్టి ఆ స్ట్రగుల్ ఉంటుందంట.
so
సో ఇండియాలో మీ ఫ్యామిలీకి ఏమైనా చెప్తావా?
బాగా ఎక్స్పెన్సివ్. నా ఫ్యామిలీకి
ఫోన్లు చేస్తుంటాయి కాబట్టి చెప్పడానికి ఏం లేదు, అంతేనా?
ఏం లేదు,
Okay okay, all the best Shiva. So ఏమైనా ఉంటే డెఫినెట్గా నన్ను కాంటాక్ట్ చెయ్యి.
ఖచ్చితంగా.
ఈ స్క్వేర్ లో అసలు పిల్లలు చూడండి మంచిగా టైం పాస్ చేస్తున్నారు. వెరీ డెలిషియస్ టాపాస్ ట్రై చేయాలన్నా, ట్రెడిషనల్ ఫ్లెమింకో డాన్స్ చూడాలన్నా, లేదంటే వైబ్రెంట్ కల్చర్ ఎక్స్పీరియన్స్ చేయాలన్నా Barcelona అయితే మస్ట్ విజిట్ అనే చెప్పుకోవచ్చు. అండ్ యూరోప్ లోనే very vibrant and happening place మాట. I hope ఈ షార్ట్ Barcelona వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మన తెలుగు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూసి ఎంజాయ్ చేస్తారు. Thank you. Shiva నవ్వుతున్నాడు నేను చెప్తుంటే.